హాయ్ అండి, good morning, welcome to our channel అండి, Anu and Sri videos. Please అండి, మా వీడియో మొత్తం చూసి వ్లాగ్ కనుక నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పొద్దున్నే లేచేసి ముగ్గు వేసానండి. లైట్గా వర్షం పడుతూ ఉంది, అయినా ముగ్గు వేసి లోపలికి వచ్చేసాను. దోసకాయ పండెక్కుతూ ఉంది, అది పప్పు చేయాలి, అదే చూపిస్తున్నాను. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత టీ పెట్టుకున్నాను. పొద్దున్నే టీలు తాగితేనే పనులు అవుతాయి. ఇలా మీకు ఎంతమందికి ఇలాంటి అలవాటు ఉంది, టీ తాగితేనే పనులు అవుతాయి? నేను టీ తాగిన తర్వాతే ఏ పనైనా చేసుకుంటాను. ఇంకా టీ తీసుకొని వచ్చేసి ఇద్దరం, నేను మా వారు కూర్చొని ఇంకా అలా వర్షం పడుతూ ఉంటే కూర్చొని టీ తాగామండి. టీ తాగేసిన తర్వాత ఇంకా సామాన్లు, నైట్ తోమిన సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. ఇంకా ఫోర్ డేస్ నుంచి హెల్త్ ఏం బాగాలేదు కాబట్టి ఇల్లంతా గజిబిజిగా ఉంది, అదంతా ఇవాళ చేసుకోవాలి. ఇంకా చిన్నగా స్టార్ట్ చేశాను. ఇంకా అన్నీ తోమిన అంట్లన్నీ ఉంటే అవన్నీ సర్దుకొని అదే చూపిస్తున్నాను. షింక్ అంతా చూడండి ఎలా అయిపోయిందో ఏంటో అని. ఇంకా అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ లేచి బయటకు వెళ్ళారు. ఇంక ఇదంతా సర్దాలి, ఇలా ఉంది చూడండి అని చూపిస్తున్నాను. ఇంట్లో ఉండి ఏం చేస్తుంటారు ఏం చేస్తుంటారు అంటుంటారు, కానీ ఇంట్లో ఉండి చేసుకునే వాళ్ళకి తెలుస్తుంది. ఇంకంతా ఏదో ఇలా సర్దేశాను. ఇంకా బ్రష్లు గ్రిషులు అంతా చేస్తూ ఉన్నారు. ఇంకా సర్దేసి ఇల్లు జిమ్మేశాను నీట్గా. ఇల్లు చూడండి చెత్త ఎంత ఉందో. పిల్లలు ఉన్నారు కదండి, ఎప్పటికప్పుడు చిమ్ముతున్నారు కానీ చెత్త వస్తూనే ఉంటుంది. అందులో వర్షం బయట పడుతూ ఉంది, లోపలే ఉంటున్నారు కాబట్టి ఉంది. ఇంకా పిల్లలకి వేడి నీళ్ళు పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా మళ్ళీ టిఫిన్ చేసేది అదంతా వీడియో చేయలేదండి నేను, కొంచెం లేట్ అవుతుందని. మొన్న నిన్న వీడియోలో పెట్టున్నాను కదా, చూడండి చూడని వాళ్ళు ఉంటే. ఇంకా రాగి జావా, చట్నీ, ఇడ్లీ పెట్టేసాము. ఇడ్లీ కూడా రుబ్బుకొని పెట్టుకున్నామండి. ఆ ఇడ్లీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలంటే చూపిస్తాను. ఇంకా పిల్లలంతా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ తింటూ ఉన్నారు పిల్లలు. ఇంకా వాళ్ళు టిఫిన్ తినేసి ఇంకా వాళ్ళని స్కూల్కి పంపించేస్తే ఇంకా కొరవ పనులు ఉంటాయి. ఇంకా వాళ్ళకి టిఫిన్ పెట్టేసి అంట్లు బయట వేసుకున్నాను తోముకుందామని. నాయన ఎన్ని ఉన్నాయో చూడండి, చాలా ఉన్నాయి కదా. ఇంకా అవన్నీ కూర్చొని మనం తోమాలి ఇప్పుడు. షింకులో తోమనండి, చాలా వరకు అక్కడే వేసుకొని తోమేసుకుంటాను. ఇంకా మళ్ళీ లోపలికి వచ్చేసి ఇంకా వాళ్ళకి స్నాక్స్ అన్నీ సర్దుతూ ఉన్నాను, వాటర్ బాటిల్ అన్నీ. రోజు స్నాక్స్, ఫ్రూట్ ఒకసారి ఫ్రూట్స్ ఏమన్నా ఉంటే ఫ్రూట్స్ పెడుతుంటాను. ఆఫ్టర్నూన్ ఒకటి, మార్నింగ్ ఒకటి పెడుతుంటాను. ఇంకా పో ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా అయితే వాళ్ళే వెళ్తున్నారు ఇవాళ, నేను రాలేను వెళ్ళండి అమ్మ అంటే వెళ్తున్నారు. పక్కనే లేండి స్కూలు, మా అత్తమ్మ తీసుకెళ్తుంది.
వెళ్తా ఉన్నారు. ఇంకా అత్తమ్మ తీసుకొని వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా ఇంటికి వస్తారు, తినేసి వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా సామాన్లన్నీ ఇందాక చూపించాను కదండి, అవన్నీ కూర్చొని తోమేసుకున్నాను. ఇంకా షింకులో ఎప్పుడు వేసి తోమనండి, ఎప్పుడు ఇలా బయట వేసుకొని తోముకుంటాను. ఇంకా అంట్లన్నీ తోమేసుకున్న తర్వాత అక్కడంతా క్లీన్గా నీట్గా కడిగేసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోతాను. ఇంకా లోపల కూడా అంతా క్లీన్ చేసుకున్నాను. చూసారా ఫస్ట్ ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో అదే చూపిస్తున్నాను. అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను వెళ్ళి స్నానం చేసేసి ఇంకా వంట దగ్గరికి వెళ్ళడమే. ఇంకా అదే చూపిస్తూ ఉన్నాను. వంటలంతా వాటర్ పెట్టుకున్నాను, హాట్ వాటరు. ఇంకా షింకు అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నీళ్ళు కాగే లోపల వెన్న ఉంటే వెన్న కొంచెం తీద్దామని వెన్న తీస్తూ ఉన్నాను, చిలుకుతూ ఉన్నాను. వాటర్ కాగే లోపల ఇంకా వెన్న తీసుకుందామని వెన్న తీసి కరగబెట్టుకుంటానండి నేనేను. పాలు ఉంటాయి కదా, పాలు ఫస్ట్ కాగబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తర్వాత దాని మీద మీగడ తీసేసుకొని ఒక దాంట్లో వేసేసుకుంటాను. ఆ మీగడంతా మళ్ళీ ఒకసారి కాగబెట్టుకొని కొద్దిగా చీమర వేసేసుకొని చిలికేసుకుంటే వెన్న బాగా వచ్చేస్తుంది. ఒక టెన్ డేస్కి ట్వంటీ డేస్కి అలా చేసుకోండి, పాలు ఎవరైనా పోపించుకుంటూ ఉంటుంటే. పిల్లలకి రోజు ఒక స్పూన్ నెయ్యి పెట్టండి, కొంచెం ఒక ఒక ముద్దలో కన్నా ఒక కొద్దిగా నెయ్యి వేసి పెడుతూ ఉండండి, చాలా మంచిది హెల్త్ పిల్లలకి, బాగుంటుంది కూడాను. వెన్న తీసే లోపల వాటి నీళ్ళు కూడా కాగిపోయాయండి. ఇంకా స్నానం చేసి వచ్చేసాను. ఇంకా ఫోర్ డేస్ హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా దేవుడికి కూడా సరిగ్గా పెట్టలేదు. ఇంకా అవే చూపిస్తున్నాను. పూలు చాలా రోజా పూలు తెచ్చుంటే అవన్నీ రెక్కలు ఊడిపోయాయి. ఇంకా వీటిని అన్నిటిని తీసేసి దేవుడి దగ్గర వేసేద్దాము. ఇంక ఇవాళ మళ్ళీ రేపైతే పాడైపోతాయి. మళ్ళీ ఇంకా తెచ్చి ఉన్నాయండి. ఇంకా వాటన్నిటిని ఇంకా దేవుడి దగ్గర అలా అన్నా వేసేద్దామని చెప్పి తీసుకొని వచ్చాను. వీడియో ఇంతవరకు చూసారంటే మా వీడియో నీకు నచ్చినట్టే అనుకున్నాండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye guys.